అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఈ తమ్నేల్లో కనిపిస్తున్న వాడు సంగతి మీకు తెలిసిందే. ఆవిడ గురించి నేను పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పేరు సౌమ్య శెట్టి. పేరు వినడానికి చాలా కూల్గా కామ్గా ఉంటుంది, కానీ చేసే పనులన్నీ కూడా చాలా రాడ్ పనులు. గతంలో ఒక వివాదం చూసాం మనం. దాదాపుగా డెబ్బై తులాల బంగారం ఆవిడ వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో చోరీ చేసి గోవా వెళ్ళి ఈవిడ మంచిగా వైబ్ సెట్ చేసుకుని వచ్చిన విషయం అందరూ తెలుసు. విశాఖ సిపి గారు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పటికీ ఆ కేసు ఇంకా విచారణలో ఉంది. దానిపై ఈవిడ రీసెంట్గా కూడా బెయిల్ తెచ్చుకున్న పరిస్థితి. సో ఇప్పుడు కట్ చేస్తే ఆవిడ మళ్ళీ వార్తలోకి ఎక్కింది. సో ఎందుకు ఏంటి అని ఆరా తీస్తే లక్ష్మీకాంత్ రెడ్డి అనే ఒక హైదరాబాద్కి చెందిన వ్యక్తితో ఆవిడ ఫాలోవరు ఈయన. సో మనోడికి ఆల్రెడీ పెళ్ళయింది, నేను నీకు భార్యగా వస్తా, బట్టబయలైన సౌమ్య శెట్టి భాగవతం. ఆల్రెడీ లక్ష్మీకాంత్ రెడ్డికి పెళ్ళయింది. సో ఈవిడ మళ్ళీ భార్యగా వస్తానని చెప్పి కోటి రూపాయలు, అక్షరాల కోటి రూపాయలు తీసుకుందంట సౌమ్య శెట్టి. సో దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మనోడు బయట పెడుతున్న పరిస్థితి. సో విశాఖ పోలీసులకు కంప్లైంట్ కూడా చేశాడు. ఆ కంప్లైంట్ తాలూకా కొన్ని అటాచ్మెంట్స్ కూడా యాడ్ చేసిన పరిస్థితి. సో ఇప్పుడు పొద్దున్నుంచి జరుగుతుంది ఇష్యూ అయితే, ఇప్పుడు లక్ష్మీకాంత్ రెడ్డి చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నిజంగానే ఆరోపణలు, అసలు వాటిలో వాస్తవం లేదు. లక్ష్మీకాంతే నన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తున్నాడు, నన్ను వేధించాడంటూ సౌమ్య శెట్టి మాట్లాడుతున్న పరిస్థితి. సో దానికి సంబంధించిన బైట్స్ కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. యా, విన్నారు కదా. సో సౌమ్య శెట్టి చెప్తుంది ఏంటంటే, నన్నే కావాలని వేధించారు, సో నేనేం వేధించలేదు, మార్నింగ్ నుంచి మీడియా కొన్ని కథనాలు వేస్తుంది, అవన్నీ కూడా రాంగ్ అని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి. అసలు నిజంగా ఒక రకంగా ఇది బిగ్ ట్విస్ట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే లక్ష్మీకాంత్ రెడ్డి ట్రాన్సాక్షన్స్ చూపిస్తున్నాడు, కోటి రూపాయల దాకా తన దగ్గర నుంచి వెళ్ళిన ఏదైతే ఫోన్పే ట్రాన్సాక్షన్స్ కావచ్చు, లేకపోతే బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, ఆ స్టేట్మెంట్స్ కూడా పోలీసులకి ఇచ్చిన పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో ఈవిడ మళ్ళీ వచ్చి లేదు నన్నే ఇబ్బంది పెట్టాడు, నన్నే వేధించాడని చెప్తుంది సౌమ్య శెట్టి. ఎవరిది నమ్మాలో ఈవెన్ ఇప్పుడు పోలీసులకే అర్థం కావట్లేదు. ఆయనేమో ట్రాన్సాక్షన్ చూపిస్తున్నాడు, ఈమెమో ఇప్పుడు కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, ఇటుపక్క ఏదైతే సౌమ్య శెట్టి లాయర్ కూడా లేదు మా క్లయింట్ చాలా మంచిది అని చెప్పి మాట్లాడుతుంది. సరే, లాయర్లు ఎవరి క్లయింట్ గురించి వాళ్ళు వాదిస్తారనుకోండి, లాయర్ల మాటలు పక్కన పెడితే ఇప్పుడు ఆయన మొత్తం ఆధారాలు మొత్తం చూపిస్తున్న పరిస్థితి. ఎప్పుడైతే ఈ యొక్క ఇన్ఫ్లుయెన్సర్ ముసుగులో ఈవిడ చేసిన అరాచకం ఉందో పాతవి కూడా బయటికి లాగి మనోడు మళ్ళీ కొత్త కేసుకి అటాచ్ చేసిన పరిస్థితి. ఇంతమందిని సౌమ్య శెట్టి మోసం చేసింది కాబట్టి ఆవిడపై ఎందుకు యాక్షన్ తీసుకోరు అంటూ లక్ష్మీకాంత్ రెడ్డి మాట్లాడుతున్న పరిస్థితి. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా లక్ష్మీకాంత్ రెడ్డి ఈవిడ్ని వేధించాడని ఏం మాట్లాడుతుంది. సో ఇప్పుడు కంపేర్ చేస్తే మనోడిని సౌమ్య శెట్టి ఎవరైతే లక్ష్మీకాంత్ రెడ్డి ఉన్నాడో బ్లాక్ చేసినట్టు అతను స్క్రీన్ షాట్ చూపిస్తున్నాడు. వీళ్ళ సౌమ్య శెట్టి వాళ్ళ లాయర్ ఫోన్ చేసి ఈ ఆయనకి లక్ష్మీకాంత్ రెడ్డికి ఇంకొకసారి ఫోన్ చేస్తే బాగోదు, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్. ఆ లాయర్ యొక్క ఆడియో రికార్డు కూడా లక్ష్మీకాంత్ రెడ్డి బయట పెట్టిన సిచ్యువేషన్. సో ఈ నేపథ్యంలో ఈ కేసు ఎన్ని ట్విస్టులు జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. నిజంగా నిజంగా వీళ్ళు ఫేక్ ఇన్వాయిస్లు, ఫేక్ ఎక్నాలజ్మెంట్ లెటర్లు ఇవన్నీ క్రియేట్ చేసి ఫేక్ ట్రాన్సాక్షన్స్ చూపిస్తున్నారా, లేదా గతంలో ఒక ఎలిగేషన్ ఉంది కాబట్టి ఈవిడ మీద జరుగుతున్న కుట్ర అనేది ఇప్పుడు ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో మస్ట్గా మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.